ఎన్నికల ప్రచారం చేస్తూ గుండెపోటుకు గురై మరణించిన బీఆర్ఎస్ అభ్యర్థి కుటుంబాన్ని party working president KTR సోమవారం పరామర్శించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా Vemulawada Urban మండలం Chintal Thana లో బీఆర్ఎస్ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేసిన మురళి కొద్ది రోజుల క్రితం ఎన్నికల ప్రచారం చేస్తుండగా హఠాత్తుగా గుండెపోటుకు గురై మరణించారు.
జలుబు, తలనొప్పి, మోకాళ్ల నొప్పులు మరియు నడుము నొప్పి వీటన్నిటికీ ఒక ఆయుర్వేద ఉపశమనం శాస్త్రిబామ్.
ఈ విషయం తెలుసుకున్న కేటీఆర్ సోమవారం మురళి ఇంటికి వెళ్లి ఆయన కుటుంబ సభ్యులను ఓదార్చి ధైర్యం చెప్పారు. మురళి చిత్రపటానికి నివాళులర్పించి అతడి కుటుంబానికి అండగా ఉంటామని, పార్టీ అన్ని విధాలుగా సహాయం చేస్తుందని, ఆదుకుంటామని హామీ ఇచ్చారు.
కరీంనగర్ కరీంనగర్లో లక్ష్మణరావు సార్ ఏం చెప్పిండంటే నాకు, తన చదువు అంతా నేను చూసుకుంటా అని చెప్పిండు. నీకు నేను ఇచ్చే మాట ఏంటంటే నువ్వు చదువు కంప్లీట్ చేయి బీ ఫార్మసీ, నీకు మంచి ఉద్యోగం ప్రైవేట్ ఇండస్ట్రీలో ఇప్పించే బాధ్యత నాది. ఎందుకంటే నాకు తెలిసిన ఫార్మాస్యూటికల్ కంపెనీలు చాలామంది ఉన్నారు. నువ్వు వెంటనే నేను చదువుకున్నాక చదువుతా అంటే ఎం ఫార్మసీ చదువుకున్నా పర్వాలేదు, నేను పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదువుతా అంటే అది కూడా చదివిస్తా. కాదంటే నేను ఉద్యోగం చేస్తానా అంటే ఉద్యోగంలో కూడా నేనే పెట్టిస్తాను, నువ్వు టెన్షన్ పడకు. ఇప్పుడు అన్న ఇట్లా జరగడము మొత్తం రాష్ట్రం అంతా షాక్ అయింది. ఇట్లా ఎలక్షన్ మళ్ళీ చనిపోయినాక తన మీద ఎంత ప్రేమ ఉంటే గెలుస్తాం. క్యాండిడేట్ ఇవాళ రేపు లక్షలు పోసి ఖర్చు పెట్టి కింద పడి మీద పడి కాలు పట్టుకుంటే గెలుస్తాం. ఎంత ప్రేమ ఉన్నా చెప్పు మీ నాయన మీద. కాబట్టి గొప్ప వారసత్వం ఇచ్చిపోయింది మీకు. నాకు తండ్రులు తాతలు ఇచ్చేటి గదే గొప్ప పేరు, వారసత్వం. మేము మిగతా వాటికి మేము ఉన్నాం అందరం, అర్థమైందా? నీ చదువు నీ ఉద్యోగం రెండు నా బాధ్యత. లక్ష్మణ నాది, మా ఇద్దరు బాధ్యత. ఎంత ఏ ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ అన్న? Third year, no problem. ఒకవేళ తను ఎం ఫార్మసీ చదువుతా అంటే చదివిద్దాం, లేదు బిడ్డ లేదు నేను అన్న నేను జాబ్ చేస్తా నాకు ఎందుకు అనుకుంటే నువ్వు జాబ్ కూడా నేను పెట్టిస్తాను.